ఆనవాలు ఏమైనా ఉందా? విధి విధానాలన్నీ కూడా అలవర్చుకొని ముందుకు సాగడం మన పిల్లలకి ఎంతైనా విషయం. వారిని వర్ధ్యులు కనుక ఉంటుందా? కనుక ఉంటుందా? ఉండదు. అందుక మంచోళ్ళకి రోజులు లేవండి. ఎవరికి రోజులు ఉన్నాయి మరి? చెడ్డవారికే రోజులు ఉన్నాయని చెప్పని మంచివారు కూడా చెడ్డవారిగా మారిపోతున్నటువంటి బాధాకరమైనటువంటి మాట మీతో చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నాను. నో, ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే మన జీవితాన్ని ప్రభువు కొరకు అప్పగించుకొని అంకితం బహుగా దేవుడిది ఆధ్యాత్మికమైన విలువలతో కూడినటువంటి విధానాన్ని అవలంబిస్తూ అనేకులకు ఆదర్శప్రాయంగా, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డగా, సంఘములో సమాజంలో దేవుని గొప్ప చేసేటటువంటి ఒక మంచి సాధనంగా ఆ బిడ్డ వర్ధిల్లాలని వినికిడిలో దీవించి ఎక్కువైనట్టుంది.
ఆయన వేసినాక అయిపోయింది ఏంటంటే అది నా తప్పు మీది కాదు, సమయం చెప్పలేదు నేను. ఒకటి రెండు నిమిషాలే చెప్పాలని గ్రీటింగ్స్, ఎందుకంటే చాలా కార్య అందరికీ అవకాశం ఇద్దాం. పాలరాజు గారు కూడా ఒకటి రెండు నిమిషాలు పాస్టర్ రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఆమేన్. మొదటగా అబ్రహం గారికి ప్రత్యేక వందనాలు. చేరి ఉన్న మరి ఆత్మీయులకు సహ కూడుకును ఏర్పాటు చేసి పక్క దేవుని యొక్క పరిచయంలో కొనసాగి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ అలాగే వారి కుటుంబానికి ఉందాం. పరిశుద్ధ గ్రంథం నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవులకు ఏర్పాటు చేసుకుంటాడు, ఆయనకి ఇష్టమైన మను జరిగిస్తాడు. ఎందుకంటే మనము చూసినట్లయితే ప్రియులారా మరి రాయబడి ఉన్నది ప్రతి మాట రెండు అధ్యాయాలకు ఆశ్చర్యపడిపోతున్నారంట. ప్రియులారా, నా యొక్క చిన్న జీవితంలో ఒక అద్భుతకరమైన ఒక సంఘటన చిన్న మాటతో నేను మీకు క్లుప్తంగా ఒక మాట తెలియజేసి ఇరవై రెండవ మరి బా ఈ యొక్క భువనపల్లి ప్రాంతంలో అన్న ఎట్లా ఉంది ఏంటి మీకు ఎట్లా కరమైన పరిస్థితి ఏం చేస్తాడు మరి చేస్తాడు మరి మాట్లాడినప్పుడు మాట్లాడినప్పుడు ఆ వితిని నేను ఆ వితిని నేను స్వస్థపరచను స్వస్థపరచబడడానికి ఆ కుమార్ చేసి కూడా దేవుడు మాట్లాడుతున్నాడు కుమార్తెలోంచి, నా కుమారుడా నీ ఒకటి రోజు ఒక రోజు అంటాడు, ఏ స్వస్థపరిచాడు. మరి దైవజనుల ప్రార్థన, అదే రీతిగా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన ప్రకటించడం. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించి అవకాశం ఇచ్చిన.
వచ్చి పల్లవి చరణ్ సిడి ఓపెన్ కార్యక్రమ సువార్త.
ముందుగా దేవాతి దేవునికి వందనాలు. అవకాశం ఇచ్చిన అయ్యగారికి, కూడి వచ్చిన అందరూ అయ్యగారు అందరికీ కూడా వందనాలు. O come all ye faithful song కంటిన్యూస్గా సైమల్టేనియస్గా పాడేస్తా ఇంగ్లీష్లోనే, ఆపను మధ్యలో. O come, come, adore him, Christ the Lord. Sing all glory high. Oh, Let us adore him. Oh, come, let us adore him. Oh, come, let us adore him. Christ the Lord. Oh, come, all ye faithful, joyful and triumphant. Oh, come ye, oh, come ye to the King of angels. Oh, come, let us adore him. Oh, come, let us adore him. Oh, come, let us adore him. Christ the Lord. Ye Lord, we greet thee. Born this happy morning, Jesus to thee be all in flesh appearing. Oh, come, let us adore him. Christ the Lord. Oh, come, all ye faithful, joyful and triumphant. Oh, come ye, oh, come ye to Bethlehem. Come on, behold him, born and the King of angels. Oh, come, let us adore.
ద్వారా ప్రార్థన చేయించాలనుకుంటున్నాము. మొదటిగా సిఆర్ఐ గారు మన గోపవరం లూథరన్ చర్చిలో సిఐ గారుగా చేస్తున్న మా ప్రియులు సురేష్ గారు ప్రార్థన చేస్తారు. దయచేసి అందరూ తల వంచి కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం.
ప్రార్థించుకుందాము. ప్రార్థన. ఉన్నతమైన.